కులగణనలో గతంలో పాల్గొనని వారి వివరాలను నేటి నుంచి ఈ నెల 28 వరకు నమోదు చేయనున్నారు. టోల్ ఫ్రీ నెంబర్, వెబ్సైట్లో సర్వే ఫామ్ అందుబాటులోకి తీసుకురావడంతో పాటు ప్రజాపాలన సేవా కేంద్రాల్లో ఎన్యుమరేటర్లను నియమించారు. స్వచ్ఛందంగా ముందుకొచ్చిన వారి సమగ్ర కుటుంబ వివరాలు సేకరించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 3,56,323 కుటుంబాలకు చెందిన దాదాపు 16 లక్షల మంది గతంలో సమగ్ర కులగణనలో పాల్గొనలేదు. కులగణనలో పాల్గొనేలా ప్రోత్సహించేందుకు జీహెచ్ఎంసీ పరిధిలో బీసీ కమిషన్ చైర్మన్, సభ్యులు పర్యటించనున్నారు.
గతంలో సమగ్ర కులగణనలో పాల్గొనని వారి వివరాలను నేటి నుంచి నమోదు చేయనున్నారు. స్వచ్ఛందంగా ముందుకొచ్చి అడిగిన వారి వివరాలు నమోదు చేసుకునేలా ప్రణాళికా శాఖ ఏర్పాట్లు చేసింది. కులగణన కోసం 040 211 111 11 టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేశారు. ఆ నంబర్కు ఫోన్ చేస్తే ఎన్యుమరేటర్లు ఇంటికొచ్చి వివరాలు నమోదు చేస్తారని ప్రణాళిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా వెల్లడించారు. గ్రామీణ ప్రాంతాల వారు ఎంపీడీఓ కార్యాలయాలు, పట్టణాలు, నగరాల్లో వార్డు, డివిజన్ కార్యాలయాల్లోని ప్రజాపాలన సేవా కేంద్రాలకు వెళ్లి సమగ్ర కుటుంబ వివరాలు నమోదు చేసుకోవచ్చని చెప్పారు. అక్కడ శిక్షణ పొందిన ఎన్యుమరేటర్లుంటారని వివరించారు. కుల సర్వే వెబ్సైట్ నుంచి ఫామ్ డౌన్లోడ్ చేసుకుని నింపి ప్రజాపాలన సేవా కేంద్రాల్లో ఇవ్వొచ్చని తెలిపారు. రాష్ట్రంలో ఇంటింటి సర్వే చేసి సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, ఉపాధి, కుల అధ్యయనం చేయాలని ఫిబ్రవరి 4న కేబినెట్, అదే నెల 16న అసెంబ్లీ తీర్మానం చేశాయి. ఇంటింటి సర్వే కులగణనకి అవసరమైన విధి విధానాలు ఖరారు చేసేందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి చైర్మన్ గా 6 మంత్రులతో సెప్టెంబర్ 12న కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటైంది. మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సుల మేరకు సర్వే నిర్వహణ బాధ్యతని ప్రణాళికా శాఖకి ప్రభుత్వం అప్పగించింది. నవంబర్ 6 నుంచి సుమారు 1,00,000 మంది ఎన్యుమరేటర్లు 76 ప్రశ్నలతో రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, ఉపాధి, కుల అధ్యయనం చేశారు. డిసెంబర్ తొలి వారంలో సర్వే పూర్తయింది. రాష్ట్ర వ్యాప్తంగా 96.90% సర్వే జరిగిందని 3,54,77,554 మంది వివరాలు నమోదు చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. అయితే కొందరు సర్వేలో పాల్గొనేందుకు ఆసక్తి చూపకపోవడం, మరికొందరు ఇంట్లో అందుబాటులో లేకపోవడంతో పాటు కొన్ని చోట్ల ఎన్యుమరేటర్ల లోపంతో రాష్ట్ర వ్యాప్తంగా 3,56,323 కుటుంబాలకు చెందిన సుమారు 16 లక్షల మంది వివరాలు నమోదు కాలేదు. మిగిలిన 3.10% మందికి సర్వేలో పాల్గొనేందుకు మరోసారి అవకాశం ఇవ్వాలని నిర్ణయించిన ప్రభుత్వం నేటి నుంచి ఈ నెల 28 వరకు సర్వే చేసేందుకు ఏర్పాట్లు చేసింది. ఇంటింటి సమగ్ర సర్వే ఆధారంగానే రిజర్వేషన్లతో పాటు సంక్షేమ పథకాలపై నిర్ణయాలు తీసుకోనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. కులగణనలో వివరాలు నమోదు చేసుకునేలా ప్రజలని ప్రోత్సహించేందుకు జీహెచ్ఎంసీ పరిధిలో నేటి నుంచి బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ సభ్యులు పర్యటించనున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలోనే ఎక్కువ మంది పాల్గొనలేదు కాబట్టి వారిలో చైతన్యం కలిగించాలని నిర్ణయించారు.